Hi guys, welcome back to my channel. So ఈరోజు వీడియోలోని శ్రావణ మాసం షాపింగ్కి వెళ్ళాం కదా. సో అక్కడ ఏమేమి తీసుకున్నాను, నా కోసం పర్సనల్గా ఏమేమి తీసుకున్నాను అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. సో లాస్ట్ షార్ట్లో మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను, నేను షాపింగ్కి అయితే వెళ్తున్నాను, అక్కడ ఏమేమి కొన్నాను అన్నది అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. సో షేర్ చేసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎక్కువ లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేనేం తీసుకున్నాను అన్నది అయితే మీతో షేర్ చేసేసుకుంటా క్విక్గా. Let's get into the video. శ్రావణ మాసం షాపింగ్కి ఫస్ట్ అయితే నేను సిఎంఆర్కి వెళ్ళాను. సిఎంఆర్లోని కొన్ని అయితే తీసుకున్నాను, లైక్ లెగ్గింగ్స్ తీసుకున్నాను. సో కొన్ని షేడ్స్ అయితే నా దగ్గర లేవు అండ్ ఉన్నవి పాడైపోయాయని చెప్పి ట్విన్ బర్డ్స్ బ్రాండ్ నుంచి అయితే నేను ఒక ఫోర్ లెగ్గింగ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఆఫర్ కూడా నడుస్తుంది బ్రాండెడ్ మీద. లైక్ సింగిల్ లెగ్గింగ్ అయితే ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను, I guess, నాకు గుర్తులేదు. అండ్ డబల్ రెండు తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చింది. సో అలా డిస్కౌంట్ ఉంది కదా అని చెప్పి అయితే ఫోర్ సిక్స్టీ సిక్స్ అరౌండ్ ఒక లెగ్గింగ్ పడింది. నార్మల్గా అయితే five hundred and five fifty ఉంటుంది. సో నేనైతే ఇలా ఫోర్ లెగ్గింగ్స్ అయితే తీసేసుకున్నాను, నా దగ్గర లేని కలర్స్. సో ఇదొకటి ఇదొకటి అండ్ then ఇదొకటి. క్వాలిటీ అయితే నాకు నచ్చుతుంది. నేను ఎప్పటి నుంచో ట్విన్ బర్డ్స్ అయితే లెగ్గింగ్స్ యూస్ చేస్తాను. సో ఇవి తీసుకున్నాను ఫోర్ అండ్ ఇదొక కలర్. సో ఇవి తీసుకున్నాను. అండ్ then Zivame నుంచి షేప్ వేర్ అయితే తీసుకున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను షేప్ వేర్ తీసుకుందాం, శారీ షేప్ వేర్ అని చెప్పేసి. సో ఇక్కడ కూడా ఆఫర్ రన్ అవుతుంది. లైక్ ఇది around one second, it's around twelve hundred or something range M R P. So దాని మీద మనకైతే ఆఫర్ ప్రైస్ ఎయిట్ నైంటీ నైన్కి అయితే వచ్చేసింది. సో ఇది ఒకటి తీసుకున్నాను. Yes, twelve ninety five M R P, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, but twelve ninety five M R P. ఇది ఇది మనకి ఎయిట్ నైంటీ నైన్కి అయితే వచ్చింది. సో నేను తీసుకున్న కలర్ వచ్చి బ్రౌన్ కలర్ తీసుకున్నాను. సో బ్రౌన్ కలర్ ఇలా అయితే క్వాలిటీ అయితే బాగుంది, బట్ ట్రై చేయాలి. నేను ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఎవరైనా జివామి ట్రై చేసి ఉంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఒకవేళ బాగుంది అనుకుంటే ఇంకో టూ షేడ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇలా వచ్చింది కలర్. సో ఇక్కడ మనకి ట్రెడ్ కూడా ఇస్తారు వాళ్ళు. సో ఇది నాకు eight ninety nine eight ninety nine hundred పడ్డది. సో ఇది ఒక కలర్ తీసుకున్నాను అంతే. సిఎంఆర్లో అయితే అవి మాత్రమే తీసుకున్నాను, leggings and then shape wear. So next అయితే లక్కీకి వెళ్ళాము. లక్కీలోని మంచి ఆఫరే నడుస్తుంది. Like four kurtis four ninety nine, five hundred అలా ఉంది ఫోర్ కుర్తీస్. లైక్ డైలీ వేర్కి అయితే మనకి బాగా సూట్ అవుతాయి అని చెప్పి అయితే నేను తీసుకున్నాను. సో ఇవన్నీ డైలీ వేర్వే తీసుకున్నాం. సో ఫస్ట్ కుర్తీ వచ్చింది.
చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే ఓకే ఓకే, మరి అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం తీసుకుంటున్న కాస్ట్కి. సో ఇలా అయితే ఉంది. సో ఇవి నాకైతే డైలీ వేర్కి సెట్ అవుతాయి అని చెప్పి అయితే తీసుకున్నాను. స్లీవ్లెస్ త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. అండ్ then ఇదైతే ఒక సైజ్ పెద్ద తీసుకోవడమే బెటర్, because మనకు తెలియదు కదా, బ్రాండెడ్ అంటే తెలుస్తుంది బట్ ఇందులో మనకు తెలీదు. సో ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చి ఈ టాప్ తీసుకున్నాను, వైట్ కలర్ ఒకటి తీసుకున్నా. ఇది కూడా బాగుంది. కలెక్షన్ అయితే తగ్గిపోయింది, మేబీ ఆఫర్స్ ఎక్కువ ఉండడం వల్ల అనుకుంటాను. కలెక్షన్ తక్కువే ఉంది నేను చూసేటప్పటికి. మేబీ నెక్స్ట్ స్టాక్ పెడతారేమో, స్టాక్ అయిపోయింది అనుకుంటా. సో ఇది ఒకటి. నెక్స్ట్ వైట్ కలర్, ఇది కూడా స్లీవ్లెస్ త్రీ బై ఫోర్త్ వచ్చింది. ఇది ఇలా వచ్చింది, ఇది కూడా బాగుంది, ఇది ఒకటి తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఒక కలర్, సేమ్ మొత్తం అంతా ఒకటే డిజైన్. సో ఇలా వచ్చింది, మొత్తం టాప్ అంతా డిజైన్ ఇచ్చారు. అండ్ నెక్ ఇలా రౌండ్ నెక్ ఉంది, same three by fourth. So ఇదొకటి. అండ్ ఇంకొకటి ఉంది. సో గ్రీన్ ఒకటి తీసుకున్నా, ఇదొకటి. సో ఓకే, సో ఇవే తీసుకున్నాను, ఈ ఫోర్ తీసుకున్నాను. ఫోర్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చాయంటే చాలా బెస్ట్ డీల్స్ అయితే పెట్టారు లక్కీలోని. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి ఆఫర్స్ ఉంటాయని చెప్పి. ఇంతే గైస్, ఇవే తీసుకున్నాను నేను శ్రావణ మాసం షాపింగ్ నేను వెళ్ళిన వెళ్ళిన దాంట్లో. సో టాప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఆఫర్స్. సో ఫోర్ నైంటీ నైన్కి ఫోర్ అంటే చాలా బెటర్. ఇంకా ఉన్నాయి లైక్ సిక్స్ నైంటీ నైన్కి ఫైవ్ ఉన్నాయి, అలా సమ్ సమ్ రేంజెస్లో ఉన్నాయి. లైక్ మేబీ మెటీరియల్ బట్టి నాకైతే ఫోర్ నైంటీ నైన్కి ఫోర్ అయితే తీసుకుందాంలే అని చెప్పి అయితే తీసుకున్నాను. అండ్ ఇంక ఇంతే ఇవే తీసుకున్నాను. అండ్ ఎస్ మర్చిపోయాను, బ్యాంగిల్స్ అయితే ఒకటి తీసుకున్నా. ఇవి యాక్చువల్లీ నేను సిఎంఆర్లో తీసుకుందామని చెప్పి వెళ్ళాను, కానీ అక్కడ కలెక్షన్ నాకు అస్సలు నచ్చలేదు. సిఎంఆర్లోని కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, కలెక్షన్ అయితే చాలా తక్కువ ఉంది, అంత డిజైన్స్ కూడా నాకు నచ్చలేదు. సో అందుకే ఇది బయట బ్యాంగిల్ స్టోర్లో అయితే తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి నా శారీకి మ్యాచ్ అవుతుంది అని అయితే తీసుకున్నాను. ఎస్, సో ఇవైతే తీసుకున్నాను. సో యా, సో ఇవే తీసుకున్నా. నాకైతే నచ్చాయి, నాకు మ్యాచ్ అయిపోతాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ ఈ కలర్ నాకు నచ్చ లేవు అస్సలు. సో అందుకని చెప్పి ఇంక ఇవే తీసుకున్నాను. టూ హండ్రెడ్ అలా పడ్డది, బాగున్నాయి కదా. అండ్ ఇంక అంతే గైస్ ఈ వీడియో. ఇంక ఇవే నేను తీసుకున్నాను. శ్రావణ మాసంకి అయితే చాలా బడ్జెట్ అయితే దులిపేసాము. సో అందరి ఇంట్లో అంతే కదా, ఇంకా ఏమైనా ఫెస్టివల్ వచ్చినా ఫంక్షన్స్ అయినా కూడా మన పాకెట్స్ ఖాళీ అయిపోతూ ఉంటాయి. సో it's okay fine, మనం ఇంకా తప్పదు, ఇంకా సిచ్యువేషన్స్ డిమాండ్స్ అనమాట. సో అంతే గైస్ ఈ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే గైస్, బాయ్.